Hi bro, పేరేంటి?
నమస్తే అండి, నా పేరు శ్రీకాంత్.
శ్రీకాంత్, మొత్తం ఎలక్షన్లో హడావిడి కొనసాగుతుంది. ఏదైతే సికింద్రాబాద్ నుంచి ముగ్గురు బరిలో ఉన్నారు, బీజేపీ నుంచి కిషన్ రెడ్డి, కాంగ్రెస్ నుంచి దానం నాగేందర్, అదే కాకుండా బీఆర్ఎస్ నుంచి పద్మారావు గారు ఉన్నారు. ఎవరు గెలవబోతున్నారు ఇక్కడ?
Definitely it's no doubt at all, Kishan Reddy అన్న గెలుస్తాడు. సో కిషన్ రెడ్డి అన్న ముందు నుంచి, ఇప్పటి నుంచి కాకుండా కిషన్ రెడ్డి అన్న ఎప్పుడైతే 10th class ఆ ఏజ్ నుంచి ప్రజాసేవలో అంకితమై ప్రజాసేవ కోసం ప్రజల కోసం పాటుపడి ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చి తర్వాత బీజేపీ కార్యాలయం అందులో ఉండి బీటెక్ చేస్తూ అప్పటి నుంచి ఇప్పటి నుంచి అన్న కిషన్ రెడ్డి అన్న ఒక అతనికి ఇప్పుడు I think age 50 to 55 to 60 మధ్యలో ఉంటుంది. ఒక 40 years of రాజకీయాలను అబ్జర్వ్ చేసిన వ్యక్తి కిషన్ రెడ్డి. సో డెఫినెట్గా ప్రతిసారి కిషన్ రెడ్డి అన్న గెలిపించుకోవడం అనేది సికింద్రాబాద్ పార్లమెంట్ ప్రజల యొక్క ముఖ్యమైన బాధ్యత, ముఖ్య ఉద్దేశము. అండ్ అదే జరుగుతుంది ఇక్కడ ఈసారి కూడా. Yeah, central absolute Narendra Modi, there is no doubt at all, no doubt all. అబ్కి bar 400 par, definitely 400 పార్ అంటున్నారు. మేబీ 390 వరకు రీచ్ అవ్వచ్చు మ్యాక్సిమం డెఫినెట్గా.
రీచ్ అవ్వచ్చు. వాళ్ళు టార్గెట్ పెట్టింది ఎంత అంటే బీజేపీ ఖచ్చితంగా 370 వస్తే వాళ్ళు టార్గెట్ అని పెట్టుకున్నారు.
370 को निकाल दिया, 370 सीटों के लिए अब कोशिश कर रहे हैं उन लोग सभी मोदी और पूरे नेशनल गवर्नमेंट।
ఓకే
मिलेगा 370 ज़रूर मिलेगा తప్పకుండా.
ఓకే ఓకే.
370 అనేది కన్ఫామ్ వస్తాయి, 370 అనేది మినిమం. సో 400 అనేది టార్గెట్ పెట్టిర్రు, ఓకే. సో ఆపోజిషన్ అనేది వీక్గా ఉంది కాబట్టి డెఫినెట్లీగా ఎన్ని వస్తాయో చూడాలి. 400 అనేది రీచ్ అవ్వాలని నేను కూడా అనుకుంటున్నాను.
ఇప్పుడు రాహుల్ గాంధీ గరీబీ హటావ్ అంటున్నారు, మరి దీనిపై మీ అభిప్రాయం ఏంది?
అన్న రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ ఇప్పటి నుంచి కాదన్న, 1947 అసలు కాంగ్రెస్ పార్టీ పుట్టింది ఎక్కడ, కాంగ్రెస్ పార్టీని ఎవరు నడిపించారు, కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఏంది, కాంగ్రెస్ పార్టీ క్రియేట్ చేయబడింది బ్రిటిష్ వాళ్ళతోటి. కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు నడుస్తుంది హిందూ వ్యతిరేక భావజాలంతో నడుస్తుంది. డెఫినెట్లీ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ ఎప్పటికైనా కానీ కాంగ్రెస్ పార్టీ దేశంలో బతుకున్నంత వరకు హిందూ మెడ మీద కత్తున్నట్టే. Absolutely no doubt at all. ప్రతి హిందూ, కాంగ్రెస్ పార్టీలో ఉన్న హిందూ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, మీకు ఏదైనా అయితే మీ పర్సనల్గా ఓపెన్ చెప్తున్నా, మొన్న బెంగళూరులో కాంగ్రెస్ కార్పొరేటర్ వాళ్ళ కూతుర్ని నడి రోడ్డు మీద హత్య చేస్తే ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ లీడర్ కూడా మాట్లాడలేదు. కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా దాని మీద స్పందించలేదు. అది వ్యక్తిగత హత్య అన్నాడు, లవ్ జిహాద్ను వ్యక్తిగత హత్య అన్నాడు. నేను ఒకటే చెప్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీలోని హిందువులు కానీ కాంగ్రెస్ పార్టీలో హిందువులు కానీ మీకేమన్నా జరిగితే మీ ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకి మీ ఇంట్లో లవ్ జిహాద్ అనే వస్తే కొట్లాడేది భారతీయ జనతా పార్టీ మాత్రమే, బజరంగ్ దళ్ మాత్రమే, విశ్వ హిందూ పరిషత్ మాత్రమే, ఆర్ఎస్ఎస్ మాత్రమే. ఐపీఎస్ ఆఫీసర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు కూడా లవ్ జిహాద్ను లవ్ జిహాద్ అని చెప్పే అర్హత ఎవ్వరికి లేదు. చెప్పడానికి భయపడతారు, పచ్చిగా చెప్పాలంటే ఉత్సవ పోసుకుంటారు. రియాలిటీ లవ్ జిహాద్ అనే ఒక దాన్ని వ్యతిరేకించేది కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే. ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, హిందూ ఏ పార్టీలో ఉన్నా, హిందూ అయి పుట్టినందుకు భారతీయ జనతా పార్టీకి ఓటు వేయండి.
ఇప్పుడు చాలామంది అంటున్నారు మీరు అయితే బీజేపీ పార్టీ కార్యకర్తనా,
డెఫినెట్లీ. అంటే నేను ప్రస్తుతానికి కార్యకర్తను కాదు, నెక్స్ట్ ఫ్యూచర్లో వస్తుంది
రాజకీయంలో రావాలనుకుంటున్నారు, అంత క్లారిటీగా చెప్తున్నారు.
డెఫినెట్లీ. అంటే ఇప్పుడు ఇట్లా చెప్తే అతిశయోక్తి కావచ్చు, నెక్స్ట్ తేజస్ సూర్య ఎట్లా వస్తాడో ఈ శ్రీకాంత్
అంటే మీ మాటలు ఎలా ఉన్నాయంటే ఒక రాజకీయ నాయకుడు ఎలా మాట్లాడతారో అలా ఉన్నాయని అనుకుంటున్నాను.
డెఫినెట్లీ. అంటే నేను చిన్నప్పటి నుంచి at the age of 4th class first time ఆర్ఎస్ఎస్కి వెళ్ళాను. అప్పటి నుంచి ఒక 9th class వరకు కంటిన్యూ అయ్యాను.
ఓకే
ఆ తర్వాత నేను ఒక స్టడీస్ కోసం హైదరాబాద్ వచ్చేసి ఇక్కడ ఉండాల్సి వస్తుంది.
ఓకే
డెఫినెట్లీ చూస్తున్నాం నెక్స్ట్ లాస్ట్ రాస్తున్నాను.
ఓకే, చాలా మంది మీరు ఒక డౌట్ క్లియర్ చేయాలి. ఎందుకోసం అంటే బీజేపీ పార్టీ ఒక ప్రత్యేకించి ఒక హిందువుల పార్టీ అని అంటున్నారు పబ్లిక్. దీనిపై మీ అభిప్రాయం?
అబ్దుల్ కలాంని ఈ దేశానికి రాష్ట్రపతిని చేసింది వాళ్ళు. Who made it? Atalji. అటల్జీయే కదా.
చెప్పండి.
డెఫినెట్లీ
చెప్పండి.
ఈ ప్రైమ్ మినిస్టర్ అనేది ఆల్ బిలవ్డ్ ప్రైమ్ మినిస్టర్స్, అందరు ప్రపంచవ్యాప్తంగా అందరూ లవ్ చేస్తూ ఉన్నారు. ముస్లిం కంట్రీస్ కూడా ఇలా దుబాయ్ అనే ముస్లిం కంట్రీలో హిందూ దేవాలయం నిర్మించబడిందంటే అది కేవలం నరేంద్ర మోడీ వల్లే. ఇప్పుడు హిందూ వ్యతిరేక అంటున్నారు. అక్కడ బాబ్రీ మసీద్ అయితే కూలగొట్టిర్రు, సరే కూలగొట్టి రామ మందిర్ అంటున్నారు. ఒక 25 ఎకరాలు కొంచెం దూరంలో కొంచెం స్థలం ఇచ్చి మీరు ఇక్కడ మసీదు కట్టుకోండి అని చెప్పిండు. ఎందుకు చెప్పిండు? అతనికి ముస్లింల మీద గౌరవం ఉంది కాబట్టి, ముస్లిం మతం మీద వాళ్ళ గౌరవం ఉంది కాబట్టి, వాళ్ళు కూడా ఈ దేశ పౌరులని కాబట్టి. ఇప్పుడు కొంతమంది ఎడ్యుకేటెడ్స్ ఉన్నారు. చాలామందికి ఇక్కడ జరుగుతున్న మిస్టేక్ ఏంది, ఎంఐఎం పార్టీ వాళ్ళు, మిగతా పార్టీ వాళ్ళు, మిగతా పార్టీ వాళ్ళు కానీ ఎవరైతే నార్మల్ ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళకు ఎడ్యుకేషన్ ఇవ్వకుండా వాళ్ళని కేవలం ఒక పాన్ డబ్బానో ఒక బండికో దానికి మాత్రమే పరిమితం చేస్తూ వాళ్ళ రియాలిటీ ఆఫ్ అనేది చెప్పకుండా, రియాలిటీ ఆఫ్ అనేది తెలియకుండా వాళ్ళది జిహాదీ సైడ్ చేస్తూ ఉన్నారు. సో ముస్లింల కోసం భారతీయ జనతా పార్టీలో ఒక ప్రత్యేకమైన వింగ్ ఉంటుంది, మీ అందరి తెలిసింది, దాన్ని మైనారిటీ సెల్ అంటారు. సో దానివల్ల ముస్లింలకు ఎలాంటి ఇబ్బంది లేదు. ముస్లింలకు భారతీయ జనతా పార్టీ ఇప్పటికి కాదు ఎప్పటికి కూడా వ్యతిరేకం కాదు. 100% భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే విషయాలపైన నడుస్తుంది. డెఫినెట్లీ అన్ని మతాలకు మనం చూస్తూ ఉన్నాం. ఒక ముంబైలో ఒక ముస్లిం అమ్మాయి భగవద్గీతలో కాంపిటీషన్ పెడితే ఫస్ట్ వచ్చింది. ఆమె ఏమని చెప్పింది, నరేంద్ర మోడీ నేను ఇన్స్పైర్ అయినా, నరేంద్ర మోడీ పైన ఒక ముస్లిం మహిళ పిహెచ్డి చేసింది. సో there is no ఇక్కడ హిందూ ముస్లిం గోళన సృష్టించేది భారతీయ జనతా పార్టీ ఇప్పటికి కాదు ఎప్పటికి కూడా కాదు. డెఫినెట్లీ ముస్లింలను ఓటు బ్యాంక్గా వాడుకునేది కాంగ్రెస్ పార్టీ, ముస్లింల నిరక్షరాస్యులను చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ.
అట్లా అంటారా?
ఎస్,
ఓకే, మరి ఫైనల్గా మనం చూస్తుంటే తెలంగాణలో తెలంగాణ 17 ఎంపీ స్థానాలు ఉన్నాయి. మరి బీజేపీకి ఎన్ని వస్తాయి, కాంగ్రెస్కి ఎన్ని వస్తాయి, బీఆర్ఎస్కి ఎన్ని వస్తాయి అనుకుంటున్నాను?
మోస్ట్లీ అంటే హానెస్ట్గా మాట్లాడితే బీజేపీకి అప్ టు 11 సీట్స్ వరకు రావచ్చు. మ్యాక్సిమం Sitting 4 seats అయి ఉండొచ్చు.
10 to 11.
ఇంకో 4 ఎట్లా మన ముఖ్యమంత్రి చెప్పిండు 4 ఎట్లా యాడ్ అవుతాయి అని. సో ముఖ్యమంత్రి అంత క్లియర్గా తన పర్సనల్ సర్వే చేసి మరి చెప్పినప్పుడు సో ఈజీగా అనేది వస్తుంది.
Okay
and definitely up to 11 వరకు అనుకుంటున్నారు. అంటే నేను చూసి నేను అబ్జర్వ్ చేసినాను 11 వరకు అయితే వస్తాయి.
మీకు విషయం తెలుసా, నిన్న కాదు మొన్న మన రేవంత్ రెడ్డి గారు ఏదైతే మన కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో, ఆదిలాబాద్ కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో బహిరంగ నరేంద్ర మోడీ ఒక దొంగ, అనే మాట అన్నారు. దీనిపై మీరు ఏమంటారు?
దొంగే దొంగ అంటే మాకు నవ్వు వస్తుంది ఇక్కడ, హాస్యాస్పదం ఇది. ఓటుకు నోటు దొంగ ఎవరు, రియల్ ఎస్టేట్ దొంగ ఎవరు, బ్రోకర్ అనే పేరు ఎవరికి, మాకా ఎవరికి ఉన్నది? అవునా కదా? ఇక్కడ నేను పర్సనల్గా అతనికి కిరీటం దొంగని కిరీటం పెట్టాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ తెలంగాణ ప్రజలు ఆల్రెడీ కిరీటం పెట్టిర్రు. నువ్వు ఎక్కడ కూడా గ్రౌండ్ పాలిటిక్స్ చేయలే, నువ్వు డబ్బులతో పాలిటిక్స్ చేసినావు. నువ్వు నీ గురువు చంద్రబాబు ఎట్లా కరెక్ట్ ఎట్లా పాలిటిక్స్ చేసినావు, నువ్వు అట్లనే పాలిటిక్స్ చేసినావు. ముందు నుంచి నువ్వు గ్రౌండ్ మీద లేవు, నువ్వు డబ్బులు పెట్టినావు, టికెట్ తెచ్చుకున్నావు, డబ్బులు పెట్టినావు, పిసిసి తెచ్చుకున్నావు, డబ్బులు పెట్టినావు, ముఖ్యమంత్రి అయినావు, అంతే. ఎక్కడ కూడా నీది సామాన్య ప్రజలతో నీ కాంటాక్ట్ లేదు. నువ్వు ఒక బిజినెస్ మ్యాన్, నువ్వు ఒక బిజినెస్ మ్యాన్ లాగా ఆ ఐడియాలతోటే ఆలోచించినావు, ఒక బ్రోకర్ లాగా ఆలోచించినావు. ఇప్పటికి కూడా ఇయాలిటీ కూడా ఎందుకు మంత్రి పదవులు ఎందుకు ఫుల్ఫిల్ చేయలే? ఎవరు విద్యాశాఖ మంత్రి ఎవరు? విద్యార్థుల గురించి పట్టించుకుంటే ఎక్కడుంది పట్టించుకునే అర్హత నీకు? మా కాలేజ్ ఏవి కాలేజు, ఏవి కాలేజీలో రేవంత్ రెడ్డి నాడు చదివిండు డిగ్రీ. ఆ కాలేజ్ గురించి ఇలా అటానమస్ స్టేటస్ చేయాల్సిన కాలేజీకి ప్రైవేటైజేషన్ చేసేసారు. ఇలా ఇంతకుముందు మొన్న రీసెంట్గా 3 కాలేజీలకు అటానమస్ ఇచ్చారు. అందులో ఏవి కాలేజ్ ఎందుకు లేదు? నువ్వు చదివిన కాలేజ్ ఎందుకు లేదు? నీ కన్న తల్లి, నువ్వు కన్న తల్లి అయ్యా సార్ అమ్మాయి కూరి అని నేను ఏడుస్తుందాడ ఏవి కాలేజ్ అనే కాలేజ్. దానికి అసలు పట్టించుకున్నావా? సిగ్నేచర్స్ అన్ని పెట్టి పంపిస్తే, నీ సీఎంఓకి పంపిస్తే నువ్వు దాన్ని స్పందించినావా? అసలు ముఖ్యమంత్రి అనే అర్హత నీకుందా? తెలంగాణ రాష్ట్రం మొత్తాన్ని పక్కన పెట్టు, హైదరాబాద్లో నీ కాంగ్రెస్ పార్టీ సీట్లు గెలిచింది. హైదరాబాద్ అనే అది లోకల్లా నీకు కాంగ్రెస్ బలం ఎక్కడుంది? సిటీ అని ఇక్కడ నీకు అసలు ముఖ్యమంత్రి ఎవరన్నా చూస్తున్నా నిన్ను? ఊర్లలో వేరే విషయం, నీ కొడంగల్లో వచ్చింది కావచ్చు, నీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ కాన్స్టిట్యూన్సీలో వచ్చింది కావచ్చు, ఖమ్మం కాన్స్టిట్యూన్సీలో వచ్చింది కావచ్చు. ఇవే నీ బలం. ఇవి పక్కన పెడితే ఎక్కడున్నావు నువ్వు? ఎక్కడుంది నీ పరిస్థితి?
మరి సీఎం ఎట్లా అయింది ఆయన?
సీఎం ఎట్లా అయిందంటే అన్న దీన్ని అడ్డిమారు కొట్టి దెబ్బ అంటారు దీన్ని, అర్థమైంది? అడ్డిమారు కొట్టి దెబ్బల సీఎం అయ్యి ఎవరు లేని సరే ఓకే పర్సనల్గా కష్టపడ్డాడు ఆ విషయంలో, దానికి అతని కష్టం, అది అతని డ్రీమ్ కోసం అతను ఏదైతే అనుకున్నాడో విద్యార్థి పరిషత్ ఉన్నప్పుడే అనుకున్నాడట, ఫస్ట్ రాజకీయంలోకి వచ్చినప్పుడే నేను ముఖ్యమంత్రి కావాలని. అతని డ్రీమ్ అతను ఫుల్ఫిల్ చేసుకున్నాడు, దానికి అతని వ్యక్తిగతంగా అతను అభినందించవచ్చు. కానీ అతను చేసిన పాలిటిక్స్ ఏది కూడా గ్రౌండ్ పాలిటిక్స్ కాదు. ఇక్కడ 2014 ఎలక్షన్ అనేది ఏ దిక్కు లేక ఆల్మోస్ట్ అప్పుడు కూడా సేమ్, ఇప్పుడు ఎట్లయితే కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇప్పుడు కాంగ్రెస్ ప్లేస్లో అప్పుడు బీఆర్ఎస్ ఉండే, అంటే టీఆర్ఎస్ ఉండే. సో సేమ్ ఇదే ఈ 39 మంది అయితే ఎమ్మెల్యేలు వీళ్ళు గెలిచారు, అప్పుడు వీళ్ళలో కొంతమంది గెలిచారు. కానీ తర్వాత ఏం చేసిండు, 14 తర్వాత 18 ఎలక్షన్స్ అప్పుడు 8 నెలల ముందు ఎలక్షన్ పెట్టుకొని అసలు ఎవరికి ఛాన్స్ అయ్యలే, ఎవరికి ఛాన్స్ అయ్యకుండా ఓటర్ని మొత్తం మభ్యపెట్టి కేసీఆర్ అనేటోడు ముఖ్యమంత్రి అయ్యాడు second time. So third time వచ్చేసరికి కేసీఆర్ అవినీతి కానీ మొత్తం A to Z అన్నీ అర్థమైపోయినాయి. అర్థమైపోయిన తర్వాత ఏంది, వీడిని తప్పించాలి. సపోజ్ ఒక మన ఓపెన్ మాట్లాడదాం, నేను ఒక పర్సన్ కొట్టడానికి వస్తుండు, రాయి పట్టుకొని కొట్టడానికి వస్తుండు, నువ్వేం చేసినావు, పారిపోతున్నావు. పారిపోతే ఎవరి దగ్గరికి పోయినావు, నీకు తుపాకీ పెట్టడం దగ్గర పోయినావు. సో వీళ్ళు తెలంగాణ ప్రజలు చేసింది అదే. యా ఇక్కడ నుంచి తప్పించుకొని వేరే కాడికి పోవాల్సింది. సో అంటే రాయి బట్టి కొట్టేటువంటి తప్పించుకొని తుపాకీ పెట్టడం దగ్గర పోయిర్రు తెలంగాణ ప్రజలు. దాన్ని ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికైనా కనువిప్పు చేసుకొని ఇప్పటికైనా మారి సో ఈ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు బుద్ధి చెప్తే తప్ప నెక్స్ట్ ఉండదు.
కాంగ్రెస్ పార్టీకి మీరు బుద్ధి చెప్తా అని చెప్తున్నారు. ఆ కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే ఇప్పుడు బస్సులు ఫ్రీ చేసి మేము మంచి మంచి పథకాలు ఇస్తున్నాము, మమ్మల్ని ఆదుకోండి, ఖచ్చితంగా బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అని అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
ఫ్రీ బస్ ఎందుకు? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను
బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటున్నారు. దానికి ఉదాహరణ ఏంటంటే మనం నిన్న కూడా చూసాం, సారీ నేను మొన్న మల్లారెడ్డి గారు ఈటల రాజేందర్ని కలిసి ముద్దు పెట్టి హద్దుకొని ఈటలన్నా నువ్వే గెలుస్తున్నావు అన్నందుకు బీజేపీ బీఆర్ఎస్ ఒకటే అంటున్నారు. దీనిపై మీ అభిప్రాయం?
యాక్చువల్లీ మల్లారెడ్డి ఏంటంటే ముందు నుంచి తెలిసిన విషయం ఏంటంటే మల్లారెడ్డి బీజేపీ ట్రై చేస్తుండు.
అంతేనా?
ఎమ్మెల్యే ఎలక్షన్ తప్ప నుంచి అంతకుముందు నుంచే ట్రై చేస్తుండు, అతన్ని రాణిస్తలేరు, రియాలిటీ రాణిస్తలేరు. ఇంకోటి ఏంటంటే మల్లారెడ్డి పర్సన్ అయినా ఆయన రాజకీయ నాయకులు పరిగణించొద్దు మనం. మల్లారెడ్డి ఏంటంటే ఒక టైంపాస్ పొలిటీషియన్ అని చెప్పాలి.
అంతేనా?
వేల కోట్లు లక్షల కోట్లు ఉన్నాయంటారు కదా, పార్లమెంట్ కాడికి వెళ్ళి పార్లమెంట్ దాకా పోయినా అని. సో అదేంటంటే ఒక టైంపాస్కి, టైంపాస్ పాలిటిక్స్ అవి. బయట లోపల మొత్తం ఒక 24 అవర్స్లో నాకు తెలిసి ఒక 8 గంటలు వంటడు కావచ్చు, ఒక 12 గంటలు బిజినెస్ చేసుకుంటాడు, ఒక 2 గంటలు రాజకీయం గురించి ఆలోచిస్తాడు అంతే అంతే.
అంతేనా?
అలా అసలు మల్లారెడ్డి మాటలు బీజేపీ బీఆర్ఎస్ ఎప్పటికి ఒకటి కాదు. అట్లా ఒకటి అనుకుంటే ముందే పొత్తు పెట్టుకుంటే కావచ్చు. ఓపెన్ అయిపోయారు, మేము పొత్తు పెట్టుకో, మేము సింగిల్. మోడీ అన్నాడు ప్రతిపక్షంలోనైనా కూర్చుంటాం కానీ మేము సింగిల్గానే పోతామని. ఇలా జరుగుతుంది అది.
ఇప్పుడు కిషన్ రెడ్డి గెలిచిన తర్వాత బీజేపీలో ఉండబోతున్నా లేకపోతే వేరే పార్టీలు ఏమైనా వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
అలా కిషన్ రెడ్డి అసలు పార్టీ మారదాన్ని దీనిగా బిగ్గెస్ట్ జోక్ ఎవరు ఉండదు.
అంటే చాలా చాలా మంది అంటే జంపింగ్ జలాం చేస్తున్నారు కదన్నా.
కిషన్ రెడ్డి అనేటైనే మళ్ళీ చెప్తా ఉన్నా, ఒక కట్టర్ హిందూ కార్యకర్త, ఒక కట్టర్ ఆర్ఎస్ఎస్ భావజాలం కార్యకర్త, ఎవ్వరు లేకున్నా ఇయ్యాల అసలు ఈ దేశ అధ్యక్షుడు నడ్డా అనేటైనా ఈయనకు జూనియర్, నడ్డా అనేటైనా ఈయనకు జూనియర్. ఒకప్పుడు కిషన్ రెడ్డి కూడా ఆ స్థాయిలో పోయినాడు. అట్లాంటిది కిషన్ రెడ్డి పార్టీ మారతాడు, కిషన్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి శిష్యుడు అంటే వీళ్ళు అసలు కిషన్ రెడ్డికి ఉన్న రాజకీయ పరిజ్ఞానంలో కేసీఆర్ ఇంకా మిగతా ఉన్న ఎవరైనా బొచ్చు బిగడానికి కూడా పనికిరారు కిషన్ రెడ్డి రాజకీయ పరిజ్ఞానం అనేది డెఫినెట్లీ. ఎస్ యా, కిషన్ రెడ్డి అన్న ముందు ఇప్పటి నుంచి మేము కిషన్ రెడ్డి అన్న ముందు నుంచి ఆర్ఎస్ఎస్లో ఉన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తే ఆయన లైఫ్ స్టోరీ మొత్తం ప్రజల కోసమే.
చెప్పండి చెప్పండి.
ఎక్కడ డబ్బులకు ఆశపడలే, ఎక్కడ వేరే వాళ్ళ వ్యక్తి ఇప్పటికి కూడా వేరే వాళ్ళ అవినీతి పరమైన అట్లా మాట్లాడతారు తప్ప సిద్ధాంతం గురించి నిజమైన రాజకీయ నాయకుడు కిషన్ రెడ్డి అన్న మాత్రమే, మిగతా వాళ్ళు ఎవరు కాదు అసలు. డెఫినెట్లీ. యా,
ఓకే అన్న, ఫైనల్గా చాలామంది మనము డబ్బుకు బానిసై మందుకు బానిసై ఓట్లు వేస్తున్నారు. మీ తరపు నుంచి ఒక మెసేజ్ ఇవ్వండి మంచి.
సో డబ్బులకు కానీ బీర్లకు కానీ బిర్యానీ కానీ అసలు మోసపోవద్దు. ఇవాళ నువ్వు ఒక బీరుకు బిర్యానీ ప్యాకెట్కు ఒక 500 రూపాయలకు 1000 రూపాయలకు సరే, ఇవాళ మన తెలంగాణ కాస్ట్లీ చాలా అయినాయి, 5-6 వేలు కూడా ఇస్తారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, 5,000 అయినా 6,000 అయినా అది ఈ 5,000 6,000 నీకు ఎలక్షన్ 1 వీక్ ముందు, ఎలక్షన్ 10 రోజుల ముందు ఉంటాయి. కానీ తర్వాత 5 సంవత్సరాలు నీ ఒక్క నెత్తి మీద కనీసం 50,000 నుంచి 1,00,000 రూపాయలు అప్పు పెడతారు. బెస్ట్ ఎగ్జాంపుల్ కేసీఆర్, అది గుర్తుపెట్టుకోవాల్సి ప్రతి ఒక్కరు కూడా నిజాయితీ పరంగా చోటేయండి. ఓటేషన్ హాలిడే ఇచ్చిండని నువ్వేదో ట్రిప్ కోడు, ఏదో ఎంజాయ్ పిక్నిక్లో కూడా చేయకండి. డెఫినెట్గా దేశ భవిత నిర్వర్తించడానికి ఒక్క ఓటు కూడా చాలా ఇంపార్టెంట్. ప్రజాస్వామ్య దేశంలో ఒక్క ఓటుతో ఓడిపోయినా ఓడిపోయినట్టే, ఒక్క ఓటుతో గెలిచినా గెలిచినట్టే. సో నీ ఒక్క ఓటే ఇంపార్టెంట్ కావచ్చు.
దేశభక్తి అనేది మొదలవ్వాల్సింది నీ నుంచే, నా నుంచే. ప్రతి ఒక్కరు ఇప్పుడు అన్న ఉన్నాడు, ఆ అన్నకి ఏం అవసరం మీ మైక్ పట్టుకుని ఆడడానికి? తన కర్తవ్యం తను నిర్వర్తిస్తుంది. తప్పకుండా ఒక ప్రజలకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ ఓటును మీరు నిర్వర్తించండి. ఎవడైతే ఓటు వేయడో, ఎవడైతే సిద్ధాంతం గురించి, ఎవడైతే దేశం గురించి మాట్లాడే అర్హత లేదు, ఇవాళ ఓటు వేయనట్టు రేపు తర్వాత వచ్చి నాకు ఈ సంక్షేమ పథకం దొరకలేదు అంటే అది నో నీడ్. అసలు అది వ్యాలిడే కాదు. ఓటు వేసినోడికి మాత్రమే హక్కు ఉంటుంది. ప్రజాస్వామ్యం గురించి కానీ, రాజ్యాంగం గురించి కానీ అడిగే హక్కు కానీ, ప్రజాస్వామ్యంలో అభివృద్ధి గురించి అడిగే హక్కు కానీ ఉంటుంది.
ఇక ఫైనల్గా రాజ్యాంగం అని చెప్పారు కాబట్టి చాలామంది అంటున్నారు బీజేపీ వస్తే రాజ్యాంగాన్ని అంటే డేంజర్ జోన్లో ఉందని అంటున్నారు. దానిపై మేము
సో దీని విషయంలో ఒకటే చెప్తా ఉన్నా, రాజ్యాంగాన్ని పర్సనల్గా వాడుకున్నది ఎవరు? రాజ్యాంగాన్ని తమ వ్యక్తిగత విషయాల కోసం ఎమర్జెన్సీలు పెట్టడానికి వాడుకున్నది ఎవరు? ఎన్నిసార్లు రాజ్యాంగాన్ని ఆపిర్రు, ఎన్నిసార్లు మార్చిర్రు? మార్చింది ఏ పార్టీ? తమ వ్యక్తిగత విషయాల కోసం అసలు రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్నే ఓడగొట్టిన పార్టీ ఎవరు? ఎవరు చెప్పండి, మీకు తెలుసే కదా, కాంగ్రెస్ పార్టీ. సో ఇప్పుడు మార్చేది ఉంటే వచ్చిన 5 సంవత్సరాలకే మార్చేది ఉండే, ఇన్ని రోజులు ఎందుకు మార్చలే? అంబేద్కర్ సిద్ధాంతాన్ని గౌరవించి మార్చలేరు కదా. సరే, ఒక విషయం నేను అంటే ఇది నా వ్యక్తిగత అభిప్రాయం ఒకటి చెప్తా, అదర్ దాన్ బీజేపీ పార్టీ ఒక అభిమాని అన్న నేను ఒక పర్సనల్ చెప్తా. సరే, వచ్చిన 75 సంవత్సరాలల్లో చాలాసార్లు మార్చారు. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, ఎవరు కూడా దీన్ని ఒకవేళ నా మిస్టేక్ ఉంటే కనుక please excuse me for this. ఇప్పుడున్న దేశ పరిస్థితులకి, ఇప్పుడున్న ప్రపంచ పరిస్థితులకి ఈ దేశ రాజ్యాంగం ఓకేనా, లేకపోతే దీన్ని ఇంకొంచెం అప్డేట్ చేయాల్సి ఉంటుందా, లేదంటే ఇంకొంచెం యాడ్ చేయాల్సి ఉంటుందా? కంప్లీట్ ఇది మొత్తం మార్చేసి ఇది కొత్తది పెట్టేసారని నేను అంటలే. సో ఎంతవరకు ఇంప్రూవ్మెంట్స్ అవసరం, ఎంతవరకు అప్డేట్స్ అవసరం? మొబైల్, ఫోన్లు, కెమెరాలు ఎప్పటికీ అప్డేట్ అయితేనే ఉన్నాయి, కార్లు ఎప్పటికీ అప్డేట్ అవుతున్నాయి. సో రాజ్యాంగం కూడా కొంచెం అప్డేట్ అయితే తప్పేంది? తప్పేం లేదు కదా. I'm asking, రాజ్యాంగం అప్డేట్ అయితే తప్పేం లేదు కదా. సో అప్డేట్ చేసారు మొన్న కొన్ని ఆర్టికల్ ఏది సంథింగ్ కొన్ని టు బి కరెక్షన్ కొన్ని తీసేసినట్టున్నారు. సో దానివల్ల ఎవరికైనా నష్టం జరిగిందా? హిందువులకు నష్టం జరిగిందా? ముస్లింలకు నష్టం జరిగిందా? జరగలేదు కదా. సో రాజ్యాంగం మార్పు అనేది డెఫినెట్గా మొత్తం కాకపోవచ్చు, కానీ రాజ్యాంగంలో అప్డేట్స్ అనేది తీసుకోవాలి, సవరణలని ఇంకా తీసుకోవాల్సి ఉంది. సో దాని గురించి రాజ్యాంగాన్ని అప్డేట్ చేయడం అనేది నిజంగా మంచి విషయం, డెఫినెట్లీ.
ఓకే అన్న, thank you so much.
Thank you so much. ఇంకో నాకు ప్రత్యేకంగా అభినందనలు. చాలా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ఎంత కొట్లాడిందంటే ఒక్కడే, అసలు నేనేమనుకున్నా అంటే రాజకీయ పార్టీలో పోతాడు కావచ్చు అనుకున్నా. సో మీడియా రంగంలోనే ఉంటూ అంతకుముందు mahipal yadav అఫీషియల్ అనే ఛానల్ చూసినాం. సో mahipal yadav నాకు ప్రత్యేకంగా వేల వేల అభినందనలు అన్న. నిజంగా నీ పోరాట స్ఫూర్తి అనేది చాలా అద్భుతం, అభినందనీయం. నువ్వు ఇట్లే ఉండాలి, నువ్వు ఇట్లే మీడియా అంటే mahipal yadav మాట్లాడే లాంగ్వేజ్ కానీ కంప్లీట్ ప్యూర్ తెలంగాణ అయ్యి ఉండి, అండ్ డెఫినెట్గా కేసీఆర్ మీద పర్ఫెక్ట్గా పోరాటం చేసిన వ్యక్తి ఉస్మానియా యూనివర్సిటీ వ్యక్తుల్లో ఉస్మానియా యూనివర్సిటీ mahipal yadav కానీ, సురేష్ యాదవ్ కానీ చాలామంది ఉన్నారు. సో ఎవరు కూడా రాజకీయాల ప్రలోభాలకు పోకుండా, ఎవరు కూడా వేరే వాళ్ళకు డబ్బుల కోసం ఆశపడకుండా, తమకున్న ఒక కెమెరా ఒక మైకే కావచ్చు, కానీ దీని పవర్ఫుల్ ఒక సబ్జెక్ట్ పవర్ఫుల్ అని ఏందో చూపెట్టింది mahipal yadav అన్న.
నేను నిజంగా అభినందనలు. నువ్వు ఇంకా ఇలాగే కొనసాగాలి, మీడియా రంగంలో నువ్వు కొనసాగాలి, మళ్ళీ ఏ పార్టీలో కూడా పోవద్దు. ఓకే, బీజేపీ అయినా సరే, మా పార్టీ అయినా సరే, మన పార్టీ అయినా సరే, ఏ పార్టీలో కూడా పోవద్దు. మీడియా రంగంలోనే ప్రజల సైడ్ నువ్వు కొనసాగాలి మనస్ఫూర్తిగా. అండ్ తప్పకుండా నీకు అన్ని రకాల మంచి జరగాలని, నువ్వు అన్ని విధాలుగా పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.